మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. Present జనరేషన్లో యూత్కి ఎక్కువగా అందంగా కనిపించాలనే ఆసక్తి ఉంటుంది. అయితే పని ఒత్తిడి కారణంగా లేదా ఉరుకులు ఉరుకుల పరుగుల బిజీ లైఫ్లో కారణంగా అసలు వాళ్ళు ఆరోగ్యం మీద కానీ ఇటుపక్క వాళ్ళకున్న బ్యూటీనెస్ మీద కానీ వాళ్ళు పెట్టే శ్రద్ధ కాస్త తగ్గుతుంది. దీనివల్ల అయితే మాత్రం వాళ్ళకి హెయిర్ ఫాల్ అవడం, hair color మారడం లేదా డిఫరెంట్ డాండ్రఫ్ లాంటి సమస్యలతో ఎంతోమంది యూత్ అయితే బాధపడుతున్నారు. సో ఇలాంటి డాండ్రఫ్ నుంచి హెయిర్ ఫాల్ తగ్గించుకోవడం కోసం ఇలాంటి విషయాలు అయితే మనతో మాట్లాడడానికి ఎంటర్ప్రీనర్ తిరుమలరావు గారు ఉన్నారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం, అసలు హెయిర్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే విషయాలు అయితే మాత్రం. సార్ నమస్తే సార్. అసలు అసలు Sir మీకు కొన్ని క్వశ్చన్లు అడగడానికి వచ్చాను సార్.
Yeah Prashanth, great morning.
అసలు ప్రజెంట్ అసలు ఉరుకుల పరుగులు బిజీ లైఫ్లో అసలు బ్యూటీ మీద ఎవరికి ధ్యాస ఉండదు. ఏదో అకేషన్కి వెళ్ళాలి, ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, అలాంటి టైంలోనే మేము అందంగా లేమనే ఒక బాధపడుతూ ఉంటారు యూత్ అన్న. అసలు హెయిర్ని కాపాడుకోవాలంటే అసలు ఏం చేయాలి సార్? అసలు డాండ్రఫ్ రాకుండా ఉండడం కానీ, హెయిర్ ఫాల్ అవుతుంటుంది, లేదా అది రకరకాల కలర్స్ కూడా హెయిర్ చేంజ్ అవుతుంటుంది, gray hair, white hair లాంటి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తుంది సార్. అసలు ఏం చేయాలి సార్ అసలు హెయిర్ కాపాడుకుంటే?
ఊసరవెల్లి కలర్స్ అంటారండి, right?
ఎస్ సార్, అవును Sir. Yes sir,
right. యాక్చువల్గా ఏంటవుతుందంటే మనకు అందాన్ని బాగా ఇచ్చేది ఏంటంటే hair.
hair sir.
Right. Tirupati ఎందుకు వెళ్తారు అందరూ చేసుకుంటారంటే మన తలకు అహంకారాన్ని వదిలేసి వచ్చామని చెప్తారు.
అవును సార్,
రైట్ అండి. ఈ రోజు నుంచి నేను కొన్ని మార్పులు చేసుకుంటాను నా జీవితంలో, సో నాకు కొన్నిటి మీద వ్యామోహం తగ్గించని చెప్తారు. సో మరి అందమైన హెయిర్ కోసం అందరూ ఉండాలని కోరుకుంటారు.
అవును సార్, అవును సార్.
సో అందమైన హెయిర్ కావాలంటే మనకు కావాల్సింది ఏంటంటే, చాలా మంది మీ ఇంట్లో ఒక డిమో అడుగుతాను చెప్పండి, షాంపూ వాడకంటే ఎవరు ఉంటారు? అందరూ వాడతారా లేదండి?
అందరూ షాంపూ వాడుతాం సార్,
రైట్. మన బెగ్గర్స్కి ఏది ఉన్నా ఏది లేకపోయినా బోల్డ్ హెయిర్ ఉంటుందా లేదండి? మరి ఆ షాంపూ వాడే కదా అతను, మరి అతనికి బోల్డ్ హెయిర్ ఉండి మనకి ఎందుకు హెయిర్ ఉండట్లేదు అంటే కారణం వాళ్ళు మనం వాడుతున్న షాంపూ.
చాలా ఎక్కువగా ఉంటుంది సార్.
మీ షాంపూని మీరేం చేస్తారంటే ఒక డిస్పోజల్ గ్లాస్ తీసుకోండి, అందులో పసుపు వేయండి, పసుపు వేసి వాటర్ వేయండి, వాటర్ వేసి మీ షాంపూ వేసి కలపండి, అది బ్లాక్ అవుతుంది. అదే నేను ఇచ్చే shampoo premium quality, super premium ఉంటుంది, బ్లాక్ అవుతుంది. పై అన్నీ కూడా మధ్య రకం చౌక రకం ఉంటాయి. సో వాటి వల్ల మీకు ఏమవుతుందంటే షాంపూ అనేది బ్లాక్ అవుతుంది, ఆ వాటర్ అనేది బ్లాక్ అవుతుంది. సో అలాంటి షాంపూలు ఎవరైతే వాడుతుంటారో అవుట్. అదే కుంకుడికాయ సీకికాయ వాడుకుంటే మంచిది.
ఓ
దాన్ని దాన్ని మించిన ఎవరి గ్రీన్ ఇంకోటి ఉండదు. ఎప్పుడు న్యాచురల్గా ఉన్న వాటికి వెళ్ళాలి. కానీ హెడ్ బాత్ అనేది రోజు చేయడం ఆరోగ్యానికి మంచిది. వీక్లీ థ్రైస్ షాంపూ కండిషనర్ పెట్టుకోవాలి. కండిషనర్ పెట్టుకోవడం లాభం ఏంటంటే బట్టలకి ఫ్యాబ్రిక్కి చూడండి కంఫర్ట్ పెడతారు, ఎందుకు? స్మూత్నెస్ కోసం.
స్మూత్నెస్.
ఆ కండిషనర్ పెట్టుకుంటే white hair అనేది బౌన్స్ అవుతుంటుంది, సిల్కీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి.
అవును సార్,
సో కండి షాంపూ విత్ కండిషనర్ లేకంటే ఎవరు కూడా షాంపూ వాడొద్దు. రైట్. ఆ షాంపూ కూడా మీకు డిమో చెప్పాను, అలాంటి షాంపూలు మాత్రం నా దగ్గర తీసుకోవాలి. రైట్. మార్కెట్లో దొరకవు మీకు, ప్రీమియం క్వాలిటీ, సూపర్ ప్రీమియం. ఎందుకంటే ఇండియాలో ఎవరైనా కానీ టీ కొట్టు పెట్టవచ్చు, ఇడ్లీ కొట్టు పెట్టవచ్చు.
అవును సార్,
అమెరికాలో పెట్టాలంటే న్యూట్రిషన్ కోర్స్ చేయాలి.
అవును సార్,
ఇక్కడ కూడా కొన్ని standards W H O, U S D A, G M P certification ఉన్న మాత్రం మన దగ్గర ఉంటాయి.
అవును సార్.
ఒక ఐదు వందల మంది సైంటిస్టులు రీసెర్చ్ చేసి స్పెషల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి, special research and development unit నుంచి ఒక యూనిక్ ప్రొడక్ట్స్ మన దగ్గరకు వస్తుంటాయి.
సార్ మార్కెట్లో చాలా రకాల బ్రాండ్స్ దొరుకుతుంటాయి షాంపూస్. మీరు షాంపూ అని చెప్పారు, ఒక్కొక్క షాంపూ కూడా కొన్ని వేలల్లో ఉంటుంది, చాలా ప్రైజెస్లో ఉంటాయి. సో అది వాడడం వల్ల ఏమైనా యూజెస్ ఉంటాయా సార్? అవన్నీ కూడా Demo.
అంటే యాక్చువల్గా నేను చెప్పు, ఏ షాంపూ అయినా మీరు ఇంట్లో ఆ డిమో వాడి ఒక ఎక్స్పర్ట్ ద్వారా వెళ్ళండి. చాలా మంది ఓన్ వే కరెక్ట్ వే ఉంటుంది. ఏంటండి Own వే వెళ్ళకండి, కరెక్ట్ వేలో మెంటర్షిప్ ద్వారా వెళ్ళండి.
Own way correct way.
యాక్చువల్లీ మీ హెయిర్కైనా బాడీకైనా కరెక్ట్ అయిన మెంటర్ నా తాలూకా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని అప్పుడు మీరు ఫైనల్ డిసిషన్ తీసుకోండి. నో చెప్పినా పర్వాలేదు, బట్ నాలెడ్జ్ is power.
అవును సార్.
ఓకేనండి. అదే మీరు అనుకుంటారు ఎవరి నాలెడ్జ్ is power చెప్పమంటారా?
చెప్పండి sir.
Apply knowledge is power. ఓకేనండి, నాలెడ్జ్ is power కాదు, అప్లై నాలెడ్జ్ is power.
అవును
అంటే మెంటర్ ఎవరైతే ఉన్నారో, అడ్వైజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఇచ్చే శక్తి ఏంటంటే మనకన్నా పదింతలు ఎక్కువ అయ్యేటట్టు చేసేది ఆ నాలెడ్జ్.
అవును సార్.
సో ఆ నాలెడ్జ్ని మేము ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మేము చెప్తున్నాం మీకు.
అవును సార్.
సో దీన్ని మీరు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనే విషయం మీద hair Hair కోసం ఓసరవెల్లి కలర్స్ రావడానికి కారణం ఏంటి?
hair sir.
మనకి యూత్కైనా ఎవరికైనా, పెద్దలకైతే white hair లేదా బ్లాక్ hair.
అవును సార్.
మరి మనకెందుకు ఓసరవెల్లికి బోల్డ్ కలర్స్ వస్తున్నాయి ప్రశాంత్ గారు అంటే, మనం ఒక షాంపూ బ్లాక్ వాటర్ మన పసుపు వాటర్లో వేస్తే బ్లాక్ అవడంతో పాటు ఇంకో స్పెషల్ ఉందండి.
చెప్పండి సార్.
ఏం చెప్పంటారా?
ఏంటి సార్?
ఆయిల్ ఎవరు వాడరు.
అవును సార్. అదే ఇప్పుడు అదే అందాం అనుకున్నాను సార్.
ఎందుకు
ప్రజెంట్ ఆయిల్ వాడితే జిడ్డుగా అయిపోతుంది ఫేస్ అది.
ఆయిల్ ఎందుకు వాడరంటే జిడ్డు లేని ఆయిల్స్ అనేది వరల్డ్ ఎక్కడ దొరకట్లేదు, తెలియట్లేదు.
అవును సార్.
నా దగ్గర జిడ్డు లేని ఆయిల్ ఉంది నా దగ్గర. ఏంటంటే జిడ్డు లేని ఆయిల్ అద్భుతమైనది ఉందన్నమాట.
జిడ్డు లేని ఆయిల్.
జిడ్డు లేని ఆయిల్ ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనే విషయమే మీకు నేను చూపిస్తాను.
ఓకే సార్.
రైట్ అండి. ఆ జిడ్డు లేని ఆయిల్ అసలు మీరు రాసినట్టు కూడా ఉండదండి. రైట్ అండి.
అంటే చిన్నప్పుడు అమ్మమ్మలు వాళ్ళు కూడా ఎక్కువ ఆయిల్ రాసుకోవడం వల్ల లాంగ్ hair ఉంటుంది అని చెప్పి అంటుండేవారు.
ఆయిల్ ఆయిల్ ఎందుకు వాడాలి అనే విషయం మీద మీకు క్లారిటీ వస్తుంది. ఇది నాకు జిడ్డు లేని ఆయిల్ అండి. ఇలాంటి ఆయిల్ ఎక్కడైనా ఉంటుందండి? లేదు కదా. దీని దగ్గర దొరుకుతున్న జిడ్డు లేని oil. Right, this is special product. ఇది వాటర్లో ఉందా ఆయిల్లో ఉందండి?
జస్ట్ ఇది వాటర్లో ఉంది సార్ ఇది.
వాటర్లో ఉందండి. జిడ్డులాగే ఉండదు చూడండి, వాటర్ లాగే ఉంది.
అవును సార్.
సో ఈ ఎలాంటి జిడ్డు లేని ఆయిల్స్ నా దగ్గర బోల్డ్ రకాలు ఉంటాయండి.
అవును సార్.
యా రైట్.
వా
యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే ఈ ఆయిల్ అనేది మీరు వాడుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ రాసినట్టు ఉండదు, నాన్ గ్రీసీ ఉంటుంది. ఎలా అంటే hair రావడం ఉండదు, స్ట్రాంగ్ ఉంటుంది, కండిషన్ చేస్తుంది. స్నానం అయిపోయిన తర్వాత చాలా మంది ఆయిల్ అప్లై చేసే విధానం కూడా తెలియదు. స్నానం అయిపోయాక టవల్తో తుడుచుకున్నాక రైట్ అండి, రైట్ తడి మీదే తక్కువ ఆయిల్ పడుతుంది, డ్రై మీద అప్లై చేస్తే ఎక్కువ ఆయిల్ పడుతుంది.
అవును సార్.
ఆయిల్ పెట్టే విధానం కూడా నేర్చుకోవాలి. ఇది ఒకటి. నెక్స్ట్ ఈ ఆయిల్ని ఎన్ని రకాల ఆయిల్స్ వాడాలి? యాక్చువల్గా ఎవరికైనా జుట్టు ఓడడం ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది.
జుట్టు అంటే ఆరోగ్యానికి మంచిది.
వంద నుంచి రెండు వందల రూట్స్ వరకు ఓడడం ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ పుడుతుందా? పుట్టట్లేదు. ఇంటేక్ ప్రోటీన్ పౌడర్ తీసుకోండి. అది హండ్రెడ్ గ్రామ్స్కి ఎయిటీ ఫోర్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. మీకు ముందుగా చెప్పాను, తెలగ పిండిలో ఎంత ఉంటుంది ప్రోటీన్? యాభై గ్రాములు ఉంటుందని చెప్పాను.
అవును సార్. చెప్పండి.
దాంతోపాటు టెన్ గ్రామ్స్కి ఎయిట్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉన్న ప్రోటీన్తో పాటు నేను ఇచ్చే ఆయిల్, ఎవరైనా ఆయిల్ ఎందుకు తీసుకోవాలి?
అవును సార్.
అయితే పెద్దలకి white hair లేకపోతే బ్లాక్ hair.
అవును సార్.
ఆయిల్ ఎందుకు రాసుకోవాలో చెప్తానండి. ఆ ఆయిల్ రాయడం వల్ల white hair బ్లాక్ hair ఉంటుంది. ఆయిల్ డిమో కూడా ఉంటుందండి. ఎలా తెలుసా అండి?
చెప్పండి సార్.
మీరు ఇంట్లో స్టవ్ వెలిగించండి, మీ ఇంట్లో రెండు బౌల్స్ తీసుకోండి, రెండు బర్నర్స్ వెలిగించండి, బౌల్స్ మీద రెండు గిన్నెలు పెట్టండి. ఒక దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేయండి, ఇంకో దాంట్లో ఆయిల్ వేయద్దు.
హైలో పెట్టి ఒక అరగంట ఉంచి పెట్టేయండి. ఆయిల్ లేనిది మెల్ట్ అయిపోతుందా లేదండి?
ఖచ్చితంగా మెల్ట్ అవుతుంది సార్.
అది అందరికీ తెలిసింది. ఆయిల్ అనేది మెల్ట్ అవుతుందా? అవ్వదు కదా.
అంత బేగా అవ్వదు సార్.
సో ఆయిల్ అంత అవసరం. జిడ్డు లేని ఆయిల్ హ్యాపీగా వాడుకోవడం అంత ఇంపార్టెంట్. ఒక ఆయిల్ రాయడం వల్ల వచ్చే లాభం ఏంటంటే ఒక రూట్ వచ్చే దగ్గర ట్వంటీ రూట్స్ వస్తాయి.
అవును సార్.
ఎందుకండి ఒక రూట్ వచ్చే దగ్గర ట్వంటీ రూట్స్ని హెల్ప్ చేస్తుంది.
ట్వంటీ రూపీస్
సో ఆ ట్వంటీ రూట్స్ వచ్చే దగ్గర జిడ్డు లేకుండా వచ్చేటట్టు చేస్తుంది. పలచబడిపోయింది జుట్టు ఏంటండి, బాగా వీక్ hair అయిపోయింది, అంటే వీక్ hair అయిపోయింది.
పలచబడుతుంది. సో చూడడానికి వయసు తక్కువగా ఉంటుంది సార్, కానీ hair ఊడిపోతూ ఉంటుంది.
కానీ hair అందరికీ ఊడుతుందండి, ఊడుతుంది, మళ్ళీ పుట్టట్లేదు.
అవును సార్.
ఆ పుట్టేటట్టు రీగ్రోత్ ఒక ఒక రూట్ దగ్గర ఫిఫ్టీ రూట్స్ ఒత్తుకు వచ్చినట్టు చేసేటట్టు మీకు చేసేది ఏంటంటే, నేను ఎంత కలర్ వేసుకోలేదంటే నమ్ముతారా? నాకు ఎంత కలర్ వేసుకోవడం తెలియదు. ఆయిల్ రాయడం వచ్చి అడ్వాంటేజ్. ఎలాంటి రూట్స్ అంటే ఒక రూట్ వచ్చే దగ్గర ఫిఫ్టీ రూట్స్ వరకు వచ్చేది ఆయిల్ నా దగ్గర ఉంది. ఇది పట్టుకోండి, ఇది మన hair అనుకోండి. మీరు ఇంట్లో వాడే ఆయిల్ ఏదైనా బేబీ ఆయిల్ దీని మీద వేయండి, పేలుతుందండి? లేదు కదా. ఇది ఫస్ట్ పొర కాదు, ఎనిమిది పొరల వరకు ఉంటాయండి. ఇక్కడ మీకు ఏమైనా వర్కౌట్ అయిందా? లేదు కదా.
లేదు సార్.
ఇలా పట్టుకోండి ప్రశాంత్ గారు.
సార్
రైట్, ఆయిల్ వేసాను. అదే ఇది ఆయిల్ ఏమవుతుందో చూడండి, పేలిందా లేదండి?
పేలింది సార్.
కారణం ఏంటంటే మీకు ఎనిమిది చర్మాల వరకు తీసుకెళ్తుందండి అది. ఎన్నండి?
ఎనిమిది చర్మాల వరకు తీసుకు
that's power. పైన మీకు దొరికే ఆయిల్, పైన దొరికే బే మీకు ఒక చర్మం అనుకోండి, నేను ఇచ్చిన బెలూన్ ఏంటండి చర్మం అనుకోండి.
ఒక చర్మం అనుకోవచ్చు
ఆ చర్మం మీద మీకు ఆయిల్ పడేటప్పుడు అది మీకు ఎన్ని లోపలికి వెళ్ళి వర్కౌట్ చేయాలి. ఆ లోపలికి వెళ్ళి వర్కౌట్ చేసేది ఇది. మీరు వాడుతున్న కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉందో అందులో ఇది ఒక టెన్ ఎం టెన్ ఎంఎల్ అదైతే ఇది ఒక వన్ ఎంఎల్ అండి.
బా
సిక్స్ మంత్స్ వస్తుంది ఇది ఈ ఆయిల్.
ఇంత చిన్న ఆయిల్ సార్?
ఇంత చిన్నది. ఇది ఒక స్పెషల్ ప్రోడక్ట్.
ఓ
ఇది మీకు వన్ ఇయర్ వస్తుంది. రైట్ అండి. చాలా రకాలుగా వాడుకోవచ్చు. hair వరకే నేను చెప్పాను. ఇక్కడ కొద్దిగా hair తగ్గిందా దీంతో మసాజ్ చేయండి, వద్దన్న hair వచ్చేస్తుంది. ఒక రూట్ దగ్గర ఫిఫ్టీ రూట్స్ వచ్చేటట్టు చేసేది ఈ hair ఆయిల్. ఓకే, ఎన్ని ఆయిల్స్ చెప్పాను మీకు? జిడ్డు లేని ఆయిల్ చెప్పాను, కోకోనట్ ఆయిల్ చెప్పాను. కోకోనట్ ఆయిల్లో కూడా కేరళలో మల్బర్ క్రాప్ నుంచి వరల్డ్లో టాప్ మోస్ట్ క్రాప్ ఏది ఉందో ఆ క్రాప్ నుంచి వచ్చిన ఆరు రకాలుగా ఆ కోకోనట్ ఆయిల్ వాడుకోవచ్చు. ఆయుర్వేద మెడిసిన్ కింద వాడుకోవచ్చు, hair కింద వాడుకోవచ్చు, మసాజ్ కింద వాడుకోవచ్చు, కుకింగ్ కింద వాడుకోవచ్చు, మరొక రెండు స్పెషల్ వాటిలో కూడా వాడుకోవచ్చు. అలాగే స్పెషల్ ఒక ఒక టెన్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్లో వన్ ఎంఎల్ వేసుకునేది కూడా ఉంది.
అవును సార్.
రెండు జిడ్డు లేని ఆయిల్ చెప్పాను. ఇంకొకటి స్పెషల్గా అందరూ వాడుతుంటారు, ఆమ్లా ఆయిల్ అని, మసాజ్ ఆయిల్ అని, అన్నిటికన్నా మెయిన్ ఆయుర్వేదిక్ కూల్ ఆయిల్ అని, ఇలాంటి రకాల ఆయిల్స్ అని ఉన్నాయి.
Cool oil,
అలాగే hair సిరం ఉందండి మన దగ్గర. ఏంటండి మరొక hair సిరం మీరు యూట్యూబ్ మీరు ఎందులోనైనా చూసుకోండి, గూగుల్లో త్రీ థౌజండ్ ఉంటుంది.
hair serum
బట్ నా దగ్గర మూడు అంకెల లోపే ఉంటుందండి. ఎంతండి?
మూడు కిలోపే ఉంటుంది
మీకు నాలుగు అంకెలు చెప్పట్లే, మూడు వేల రూపాయలు పైబడి ఉన్నది నా దగ్గర. ఏంటంటే వరల్డ్ క్లాస్ సిరం ఆయిల్ అనేది ఎంత అంటే జస్ట్ మూడు అంకెల లోపే ఉంది.
సార్. ఇప్పుడు మీరు అవును సార్.
వన్ ఎంఎల్ చాలు అది. చెప్పండి సార్.
సార్ ఇప్పుడు మీరు ఆయిల్స్ కోసం చెప్పారు. ఇలాంటి ఇప్పుడు మీరు చూపించిన ఆయిల్ వాడితే ఎన్ని రోజుల కల్లా మనకి వేరియేషన్ తెలుస్తుంది సార్?
సార్ ఏదైనా కానీ ఇంటేక్ ప్రోటీన్ తీసుకుంటే ఆయిల్ పెట్టుకుంటే వారం రోజుల్లో వద్దన్న మిరపరాశిలాగా ఒత్తుకు వచ్చేస్తుందండి. ఆ hair కూడా hair హెయిర్లో చాలా రకాలు ఉంటాయి. నార్మల్ hair, మీది నార్మల్ hair, నాది డ్రై hair, కొంత ఆయిలీ hair ఉంటుంది.
అవును సార్.
ఆయిలీ హెయిర్కి పాపం ఏంటంటే ఎలా అంటే ఏ రోజుకి ఆ రోజు జిడ్డు వచ్చేస్తుంది, అది డాండ్రఫ్ వచ్చేస్తుంది.
అవును
డాండ్రఫ్ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను వచ్చే స్పెషల్ డాండ్రఫ్ షాంపూ కండిషనర్ ఇచ్చుకుంటే పిచ్చి పిచ్చులుగా ఉన్న వాళ్ళకి కూడా నేను ఇచ్చిన ఒక స్పెషల్ యాంటీసెప్టిక్ ఆయిల్ ఉంటుంది మళ్ళీ.
అవును సార్.
ఓకే, ఆ ఆయిల్ వేసుకుంటే మీకు వద్దన్న వారం రోజులు చుండ్రు నార్మల్ అయిపోతుంది. ఫార్టీ వన్ డేస్లో ఇంక జీవితంలో మళ్ళీ రాదండి. అది రాకంటే మళ్ళీ రీగ్రోత్ చేస్తుంది, ఊడిన జుట్టును మళ్ళీ రీగ్రోత్ చేసేస్తుంది. డాండ్రఫ్ సంబంధించి special shampoo and conditioner, right?
Okay sir.
Shampoo oil షాంపూలతో పాటు డాండ్రఫ్కి. మరి పట్టబరువు ఉన్న వాళ్ళకి ఎందుకు డాండ్రఫ్ రాదు, మనకెందుకు వస్తుందంటే వాళ్ళు రోజు హెడ్ బాత్ చేస్తారు, మనం చేయం కాబట్టి, రైట్ అండి.
అవును సార్.
సో hair అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్. hair ఎందుకు అంత ఇంపార్టెంట్ ఇస్తుంది అంటే ఒక వేప చెట్టు తాలూకా పిల్లని కిందన పడేటప్పుడు దానికి నాలుగు రకాల తొడుగులు ఇచ్చి కిందన పడించేటట్టు మళ్ళీ విత్తనం వచ్చినట్టు చేస్తారు. తల్లి తీసుకున్న ప్రేమ అది.
అవును సార్.
సో మన మెదడు అనేది టూ ల్యాక్ జీబీ ఎంతండి?
టూ ల్యాక్స్ జీబీ
మన సెల్ ఫోన్ జీబీలు ఎంత ఉన్నాయండి? ఫైవ్ హండ్రెడ్ మించి ఉండవు, థౌజండ్ ఉంటుంది జీబీ.
అవును ఉండదు సార్.
బట్ టూ ల్యాక్ జీబీని ప్రొటెక్ట్ చేయడానికి కూల్ ఆయిల్ లేకపోతే ఎలా, సరైన ఆయిల్స్ వాడకపోతే ఎలాగా, hair లేకపోతే ఎలాగా? సో హెయిర్ని కరెక్ట్గా వర్కౌట్ చేసుకుంటూ హెయిర్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే చాలండి. ఆ మెయింటైన్ చేయడానికి మీరు అనొచ్చు రజనీకాంత్ గారికి hair గ్రోత్ మళ్ళీ ఇవ్వచ్చు కదా అనేసి. పూర్తిగా ఊడేవాటికి మాత్రం తప్పదు, ఎప్పుడు కూడా మనం చేయకూడదు.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు పట్టబరువు ఉన్న వాళ్ళకి కూడా, అంటే మీ దగ్గర ఉన్న ఆయిల్ వాడితే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉందా?
పట్టబరువు ఉన్న వాళ్ళకి ఎప్పుడు చెప్పకూడదు, తప్పండి. అదే చెప్తున్నాను.
అదే సార్, అదే సార్.
ఎవరికైతే పలచబడి ఉంటుందో, ఎవరికైతే hair బాగా పలచబడి ఉంటుందో, ఎవరికైతే రీగ్రోత్ ఆగిపోతుందో, ఎవరికైతే white hair అనేది బ్లాక్గా మారాలనుకుంటున్నారు బిఫోర్ థర్టీ ఫైవ్ ఇయర్స్, వాటన్నిటికీ hundred percent satisfaction guarantee money refunded అన్నట్టు మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి, షాంపూస్ ఉన్నాయి, కండిషనర్స్ ఉన్నాయి, సీరమ్స్ ఉన్నాయి.
పలచబడి ఉంటుందో వారికి.
ఈ విధంగా హెయిర్ని మీరు డాండ్రఫ్ నుంచి, హెయిర్ ఫాల్ కంట్రోల్ నుంచి, hair గ్రోత్ని పెంచుకుంటూ ఊసరవెల్లి కలర్స్ కాకుండా మన పెద్దలకి white hair బ్లాక్ hair ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తోటి మీరు షాంపూస్ కండిషనర్స్ అన్నీ వాడుకోవచ్చు.
సార్ ఇది ఎవరైనా వాడచ్చు అంటారా? అంటే ఏజ్తో సంబంధం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే కొంతమంది కొంతమందికి స్పెసిఫిక్గా ఈ ఏజ్కి సంబంధించిన వాళ్ళు వాడాల్సింది ఏమంటారు?
సార్ షాంపూ అయింది ఎవరైతే పేస్ట్ రోజు వాడతారో అదే ఉండదండి. షాంపూ కండిషనర్ అనేది ఆహారం. మన జంతువులకి బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ ఒకటేనండి, కరెక్టనే కాదండి?
సార్
అన్ని ఆహారాలు ఒకేలా, అన్ని జంతువులు ఒకే రకమైన ఆహారం తింటాయి. మనం ఏం తినాలో ఏం తినకపోవడం డౌట్స్ వస్తుంటాయి. ఏ hair ఉన్న వాళ్ళైనా, నార్మల్ hair అయినా, డ్రై hair అయినా, ఆయిలీ hair అయినా, యాంటీ డాండ్రఫ్ hair ఉన్న వాళ్ళైనా, ఈ నలుగురికి సరైన షాంపూ అనేది ఏంటంటే ఆల్రెడీ డిజైన్ చేయబడింది. ప్రీమియం, సూపర్ ప్రీమియం రెండు ఉన్నాయండి. మీకు చాలా తక్కువ రేట్ నుంచే షాషెట్స్ కూడా స్టార్ట్ అయ్యి ఉన్నాయి. మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా వర్కౌట్ చేసుకోవచ్చు.
okay sir, thank you sir.
Right అండి ప్రశాంత్ గారు, welcome అండి.
Thank you sir, మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thank you sir.
yeah అండి, hair కోసం సూపర్గా మీ ప్రోడక్ట్ వచ్చింది కదండి ప్రశాంత్ గారు, విత్ లైవ్ డెమో.
So అవును సార్, ఎందుకంటే ప్రతి ఒక్క యూత్లో ఉన్న వరకు కూడా ఒక రకమైన ఎందుకు ఉంటుంది సార్, hair ఊడిపోతుంటుంది, బయటికి వాళ్ళు వెళ్ళలేరు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా వాళ్ళకి డ్యామేజ్ అవుతుంటుంది సార్.
యాక్చువల్గా మనం బార్బర్ షాప్కి బ్యూటీషియన్ దగ్గరికి ఎందుకు వెళ్తుంటాం అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడానికి. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలంటే మాత్రం hair ఉండాలి.
పెంచడం కోసం ఖచ్చితంగా hair ఉండాల్సింది.
hair బాగా అందంగా ఉండాలంటే మీరు సరైన మెంటర్ తిరుమల కాంటాక్ట్ అవ్వండి. రైట్ ప్రశాంత్ గారు?
Okay sir, thank you sir.
Right sir, bye అండి.
సో చూస్తున్నారు కదా, మనకైతే తిరుమలరావు గారు అయితే ఒక మంచి ఎక్స్పెరిమెంట్ అయితే చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా అందం మీద ధ్యాస ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇలాగా ఇలాంటి సంబంధించిన తిరుమలరావు గారిని కాంటాక్ట్ అయితే మాత్రం మంచి hair ఆయిల్ సిస్టమ్, మనం సరైన మెంటర్స్ని కాంటాక్ట్ చేయాలని అయితే మాత్రం తిరుమలరావు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, manamtv, Visakhapatnam.